Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈ వారం కథ డాక్టర్ జడా సుబ్బారావు గారి ఆకుపచ్చని కన్నీళ్లు అనడి కథా సంపుటి నుండి ఎంచుకొనబడిన ఏడవ కథ పందెం. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటింది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. బస్టాండ్కు కొంచెం దూరంలో ఆగిన లారీలో నుంచి దిగి రోడ్డు పక్కగా ఉన్న మట్టి రోడ్డు మీద ఊరిలోకి నడవసాగాడు అభిరామ్. గాలి ఆగి ఆగి వీస్తూ నేను కూడా ఉన్నానన్నట్లుగా గుర్తు చేయసాగింది. చెట్ల కొమ్మలు కాలువను ముద్దాడుతున్నట్లుగా నీటిపైకి వంగి మళ్లీ పైకి లేస్తున్నాయి. సగం పైకెత్తిన గేట్లలో నుంచి వింత రొద చేస్తూ నీళ్లు పల్లానికి ప్రవహిస్తున్నాయి. రోడ్డు పక్కనున్న రంధ్రాల్లో నుంచి బయటికి వచ్చిన ఎలకలు రోడ్డంతా మాదే అన్నట్లుగా తిరుగుతున్నాయి. ఒక మూల ముడుచుకుని పడుకున్న కుక్కలు అడుగుల చప్పుడికి ఏదో గుర్తొచ్చినట్లుగా లేచి తోకలు దులుపుకుని కుయ్యమంటూ తోచిన చోటికి పరిగెత్తసాగాయి. కాలిబాట మీద అర కిలోమీటర్ నడిస్తే తను వెళ్లాలనుకున్న ఊరు చేరుకోవచ్చు. కొన్ని విషయాల గురించి విన్నప్పుడు ఓస్ ఇంతేనా అనిపిస్తుంది. వాటి కోసం ప్రయత్నాలు చేసినప్పుడు వాటిలోని లోటుపాట్లు అర్థమై ఒక్కోసారి నిరాశ నిలువునా ఆవహిస్తుంది. ఆరంభసూరత్వం చూపించి అర్ధాంతరంగా ఆపేస్తే చెప్పడం కష్టంగాని ఛాలెంజ్గా తీసుకుని సాధించాలనే తపనతో ప్రయత్నిస్తే ఆ పనిని సాధించడం పెద్ద కష్టం కాదు. అభిరామ్కి చిన్నప్పటి నుంచి అడ్వెంచర్స్ చేయడం అంటే మహా సరదా. పది రూపాయల పందెం కోసం పది గంటలు ఆపకుండా సైకిల్ తొక్కి పందెం గెలిచాడు. ఆ తర్వాత కాళ్ల నొప్పులతో వారం రోజుల పాటు వీధి ముఖం చూడలేదు. మరోసారి స్నేహితులంతా ఊరి కాలువలో ఈత పందెం పెట్టుకున్నారు. కాసేపు ఈదిన తర్వాత ఒక రాలుగాయి పిల్లవాడు, ఒరే ఎంతసేపు ఇక్కడ నుండి అక్కడికి, అక్కడి నుండి ఇక్కడికి ఈదడమేనా? ఏదైనా కిక్ వచ్చే పందెం చెప్పండ్రా అన్నాడు. అందరూ తీవ్రంగా ఆలోచించారు. చివరికి ఎవరైతే నీళ్లలో మునిగి ఎక్కువసేపు ఉంటారో వాళ్ళకి మిగతా పిల్లల నుంచి వసూలు చేసిన ఇరవై రూపాయలు ఇచ్చేటట్లు ఒప్పందం జరిగింది. ఒక్కొక్కరు మునగడం, కాసేపు నీళ్లల్లో బుడగలు తీయడం, ఊపిరాడక కొద్దిసేపట్లోనే తమ వల్ల కాదంటూ చేతులెత్తేయడం జరిగిపోయింది. అందరి కళ్ళు అభిరామ్ మీద నిలిచాయి. డబ్బుల కోసం కాకపోయినా ఎలాగైనా గెలవాలనే తపనతో నీళ్లలో మునిగి అలాగే ఉండిపోయాడు.
కాసేపు గడిచాక లోపలి నుంచి ఏ అలికిడి లేకపోవటంతో బయటనున్న అందరిలోనూ కంగారు మొదలైంది. టైం ఎంతైందో తెలియదు. బయటికి కనిపించిన చేతిని పట్టుకుని పిల్లలందరూ అభిరామ్ని బయటికి లాగేశారు. చచ్చి బతికాడు అభిరామ్. పిల్లలంతా చుట్టూ చేరి పొట్ట మీద చెయ్యి పెట్టి నొక్కుతూ మింగిన నీళ్లన్నీ బయటికి వచ్చేలా చేయసాగారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పెద్దవాళ్ళకి చేరింది. కంగారుతోనూ భయంతోనూ పెద్దవాళ్లు కాలవగట్టుకి రావటం చూసిన పిల్లలు తలోదుక్కి పరుగులు తీశారు. ఆ తర్వాత వారం రోజుల జ్వరం. వీధిముఖం చూడకుండా ఇంట్లోనే బిక్కుబిక్కుమంటూ గడిపాడు. అయినా అటువంటి అడ్వెంచర్స్ మానలేదు అభిరామ్. స్నేహితులు కలిసినప్పుడల్లా సరదాకి ఏదో ఒక పందెం వేసుకోవటం అలవాటైపోయింది. ఒకసారి బిళ్ళంగోడు ఆటకి బయలుదేరారు స్నేహితులంతా. నెత్తిమీద నిప్పుల కుంపటి పెట్టినట్లుగా మండిపోతున్నాయి ఎండలు. చేలన్నీ పెద్ద పెద్ద గ్రౌండ్లతో రా రమ్మన్నట్లుగా ఆహ్వానం పలుకుతున్నాయి. ఆట ఆడుతూనే, ఏరా సరదాగా ఒక పందెం వేసుకుందామా అన్నాడొకడు. అందరూ చుట్టుముట్టసాగారు. కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డు మీద చెప్పులు లేకుండా నడవాలి అంటూ పందెం కట్టుకున్నారు. ఒక్కొక్కరు వెళ్ళడం, కాసేపటికి అమ్మా అబ్బా అంటూ వెనక్కి రావడం జరిగిపోయింది. మొండిగా చెప్పులు విడిచేసి బయలుదేరాడు అభిరామ్. వాళ్ళు చెప్పినంత దూరం నడిచి వెనక్కి వచ్చేశాడు. కాళ్ళు పెద్ద పెద్ద బొబ్బలెక్కి ఇంటిదాకా నడవటం కూడా కష్టమైపోయింది. ఆ రోజు బొబ్బల కంటే నాన్న కొట్టిన దెబ్బలే బాగా గుర్తున్నాయి. నడుస్తూ తనలో తనే నవ్వుకున్నాడు అభిరామ్. ఎంతైనా చిన్నతనం చిన్నతనమే. ఆకలి దప్పులు తెలియదు. ఏ పని చేసినా గెలవాలన్న తపన తప్పితే అందులో ఎంత ప్రమాదముంటుందో ఊహించలేరు. నలుగురు స్నేహితుల్ని వేసుకుని ఊరంతా తిరగటం, తోచిన ఆటలు ఆడటం, అలసిపోయి ఇంటికి చేరటం, ఆదమరిచి నిద్రపోవటం తలుచుకునే కొద్దీ అదేదో వెన్నెల పండుగలా మారి మనసుకి ఆహ్లాదం కలిగిస్తూ ఉంటాయి. బూట్లు టకటకలాడించుకుంటూ తను వెళ్ళవలసిన ఇల్లెక్కడో అంచనా వేయసాగాడు. వరుసలు వరుసలుగా ఉన్న వీధులన్నీ చాలా శుభ్రంగా కనిపించాయి. వీధి దీపాలు తప్ప ఏ ఇంట్లోనూ వెలుతురు జాడ కనిపించలేదు. రామమందిరం పక్కన నాలుగో ఇల్లు లెక్క పెట్టుకుంటూ ఆ ఇంటివైపు నడవసాగాడు. ఆ ఇంట్లోని గదిలో నుండి లైటు వెలగడం అభిరామ్లో కొంత ఉత్సాహాన్ని నింపింది.
బహుశా తను వస్తున్నట్లు ముందుగా చెప్పడం వల్ల మెలకువగా ఉండి ఉంటారు. లేకపోతే పల్లెల్లో ఇంత రాత్రి వరకు మేల్కొని ఉండటం చాలా అరుదు. వాకిట్లో రాలిన ఆకుల మీద అడుగులు పడగానే అదో రకం చప్పుడు కొత్తగా వినిపించింది. చెట్టు మీద పడుకున్న పెట్టొకటి మధ్యలో ఏదో గుర్తొచ్చి ఆగి ఆగి కూస్తూ ఆనందపడసాగింది. ఇంటి గుమ్మం తెరవడంతో ఇంట్లోని వెలుతురు వాకిట్లోకి ప్రసరించింది. వరండా దగ్గర బూట్లు విప్పి వాకిట్లో మూలనున్న పంపు దగ్గర కాళ్ళు కడుక్కున్నాడు అభిరామ్. బాగా ఆలస్యమైనట్లుంది బాబూ అన్నాడు ఇంటి యజమాని రాఘవయ్య. అవునండి, ఆఫీస్లో పని ఎక్కువై ఇంటికొచ్చేసరికి బాగా లేట్ అయింది. వెంటనే మళ్ళీ ఇక్కడికి రావాల్సి ఉండటంతో భోజనం చేసి బయలుదేరిపోయాను. తీరా బస్టాండ్కి వెళ్తే ఆఖరి బస్సు వెళ్ళిపోయిందన్నారు. వెనక్కి వెళ్ళటం ఇష్టం లేక దొరికిన లారీ పట్టుకుని అక్కడక్కడా ఆగుతూ ఇక్కడికి వచ్చేసరికి ఇదిగో ఈ వేళ అయింది. చెప్పడం ఆపి రాఘవయ్య వంక చూశాడు అభిరామ్. తల పంకించాడు రాఘవయ్య. తర్వాత భార్య వైపు తిరిగి, ఎప్పుడు తిన్నాడో మరి, అన్నం పెట్టు అబ్బాయికి అన్నాడు. మొహమాట పడ్డాడు అభిరామ్. అంత రాత్రిలో ఆశ్రయం ఇవ్వడమే గొప్ప విషయం. దానికి తోడు అతిథి మర్యాదలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే రాఘవయ్య వైపు తిరిగి, అయ్యో మీకు శ్రమ ఎందుకని నేను బయటే భోజనం చేసి వచ్చాను, నా గురించి మీరు ఇబ్బంది పడకండి అన్నాడు అభిరామ్. ఇందులో ఇబ్బందులేమీ లేదులే అబ్బాయి, నువ్వు వస్తున్నావని చెప్పినప్పుడే మాతో పాటు నీకు కూడా వండింది మా ఆవిడ. మాకు పిల్లలు లేరు, ఏదో నీలాంటి వాళ్ళు అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి చెయ్యి కడిగితే ఈ ముసలి ప్రాణాలకు తృప్తి అన్నాడు రాఘవయ్య లోపలికి దారితీస్తూ. మనసులో బాధపడ్డాడు అభిరామ్. పిల్లల్లేని లోటు తల్లిదండ్రుల్ని ఎంతగా బాధిస్తుందో అర్థమైంది. పక్కనే కూర్చుని వడ్డించసాగింది రాఘవయ్య భార్య రాజేశ్వరమ్మ. ఏ పని మీద వస్తున్నావని మొన్న ఫోనులో అడిగితే చెప్పలేదు, ఎవరినైనా కలవాలా బాబూ అడిగింది. ఓ అదే, పనంటే పెద్ద పనేమీ కాదులేండి, మా కొలీగ్స్ అందరితో సరదాగా పందెం కాశాను. ఈ ఊరిలో మంగమ్మ డాబా ఉందట, దానిలో దెయ్యాలున్నాయని మా కొలీగ్, లేవని నేను పందెం కాసుకున్నాం. మా కొలీగ్ ద్వారా వినడమే గాని ఈ ఊరి గురించి తెలియదు, అందుకే వచ్చానండి అన్నాడు అన్నం కలుపుకుంటూ.
మంగమ్మ డాబా పేరు వినగానే దంపతులిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కాసేపు మౌనం తర్వాత, ఇంకా పెళ్లి కూడా అయినట్లు లేదు, ఏదో మంచి ఉద్యోగంలో ఉన్నట్లున్నావు, చక్కగా నచ్చిన పిల్లను పెళ్లి చేసుకుని హాయిగా జీవితాన్ని గడపక ఈ పందాలు ఎందుకు బాబూ? ఈ ఊళ్ళో ఉన్నవాళ్లే పగటిపూట ఆ డాబా దగ్గరకు వెళ్ళటానికి భయపడి ఆ డాబా చుట్టూ ఉన్న పొలాలను కూడా సాగు చేయటం మానేశారు. సాగు చేయాలంటే భయం, అమ్ముదామంటే కొనడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి. ఎవరి బిడ్డవో ఎక్కడి నుండి వచ్చావో తెలియదు. నీకెందుకు బాబూ ఈ పనులన్నీ? హాయిగా ఈ రాత్రి పడుకుని ఉదయం లేచి ఎక్కడి నుండి వచ్చావో అక్కడికి వెళ్ళిపో. ఇంకెప్పుడు జీవితాలతో పందెం కట్టకు బాబూ అన్నాడు రాఘవయ్య. అభిరామ్కి ఒక్కసారిగా తండ్రి గుర్తొచ్చాడు. ముద్ద మింగుడు పడలేదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిన్నతనంలో చేసిన ఇటువంటి పనులను మానమని తనని తండ్రి ఎంతగానో బ్రతిమాలడం గుర్తొచ్చింది. కానీ తనకున్న పందెం కాసే అలవాట్లు ఇప్పటికీ మానుకోలేకపోయాడు. ఆలోచనలతోనే అన్యమనస్కంగానే భోజనం అయిందనిపించాడు. పడకకి ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళబోతూ, అయితే అక్కడికి వెళ్ళి రాత్రి గడపటం ప్రమాదమంటారా అనుమానంగా అడిగాడు అభిరామ్. అవన్నీ ఇప్పుడు ఎందుకులే బాబు, బాగా అలసిపోయావు, వెళ్ళి హాయిగా నిద్రపో, తెల్లారాక మాట్లాడుకుందాం చెప్పి వెళ్ళిపోయాడు రాఘవయ్య. కిటికీలో నుండి పడుతున్న సూర్యకిరణాలతో శరీరం చురుక్కుమనటంతో తుళ్ళిపడి లేచాడు అభిరామ్. అప్పుడే గదిలోకి వచ్చిన రాజేశ్వరమ్మ, ఇప్పటికే రెండుసార్లు వచ్చాను బాబూ, బాగా నిద్రపోతున్నావు, లేపడమెందుకులే అని వెళ్ళిపోయాను. టిఫిన్ చేద్దువుగాని మొహం కడుక్కుని రా బాబూ చెప్పి వెళ్ళిపోయింది రాజేశ్వరమ్మ. గది దాటుకుని వాకిట్లోకి వెళ్ళబోతున్నవాడు వరండాలో నుంచి వినిపిస్తున్న మాటలు విని ఆగిపోయాడు. రాత్రి మీ ఇంట్లో చాలాసేపు లైట్లు వెలుగుతూనే ఉన్నాయే ఆరాగా అడిగింది వచ్చినావిడ. తెలిసిన అబ్బాయి వచ్చాడు, అందుకే ఆలస్యమైంది చెప్పింది రాజేశ్వరమ్మ. ఏ పని మీద వచ్చాడో సాగదీస్తూ అడిగింది. మంగమ్మ డాబా దగ్గర పని ఉందట. ఆ మాట విన్న వచ్చినావిడ, ఇంటెనకాల ఉన్న డాబా దగ్గరికి వెళ్ళడానికి ఊళ్ళో వాళ్లే భయపడి చస్తుంటే ఆ డాబా చూడటానికి ఎక్కడి నుండో వచ్చాడా? బాగానే ఉంది చోద్యం, బుగ్గలు నొక్కుకుంది వచ్చినావిడ. వాళ్ల మాటలు సాగుతుండగానే బయటికి వచ్చిన అభిరామ్ వాళ్ల పక్కన కూర్చుంటూ, ఎందుకండి అంత భయపడుతున్నారు? ఇంతకీ ఏమున్నాయో ఆ ఇంట్లో అన్నాడు వచ్చే నవ్వుని లోలోపలే ఆపుకుంటూ. పాడుబడ్డ కొంపలో దెయ్యాలు భూతాలు కాకుండా మనుషులుంటారా నాయనా? మొన్న మా ఊరి వాడొకడు తాగిన మైకంలో ఇంటిదారి మర్చిపోయి డాబాలోకి వెళ్ళి తెల్లారేసరికి నెత్తురు కక్కుకుని చచ్చిపోయాడు. వాడి శవాన్ని తీసుకురావడానికి కూడా ఎవరికీ ధైర్యం లేదు. నువ్వు జాగ్రత్త నాయనా. జాగ్రత్త చెప్పిందో హెచ్చరించిందో అర్థం కాలేదు అభిరామ్కి. గొణుక్కుంటూ వెళ్ళిన ఆమె వైపే చూస్తుండిపోయాడు. రోజువారీ పనులన్నీ పూర్తి చేసుకుని సాయంత్రం కోసం ఆతృతగా ఎదురు చూడసాగాడు. రాత్రి ఏడు గంటలు దాటింది. టార్చ్ లైటు, సెల్ ఫోను తీసుకుని దంపతులిద్దరికీ వెళ్ళొస్తానన్నట్లుగా చెప్పి బయలుదేరాడు. వెళ్ళకపోతే బాగుంటుంది అన్నట్లుగా చూశారు దంపతులిద్దరూ. ఎలా వెళ్లాలో దారి కాసుకుని ముందుకు నడవసాగాడు. ఆ ఇంటిని దాటి ముందుకెళ్ళాక ఒక సిమెంట్ రోడ్డు వచ్చింది. దాని మీద కొంచెం దూరం నడిచాక అది పూర్తయిన తర్వాత డాబా వైపు వెళ్లే మట్టి రోడ్డు నడవటం ప్రారంభించాడు అభిరామ్. అప్పటి వరకు నిర్మలంగా ఉన్న ఆకాశం ఒక్కసారిగా రంగులు మార్చుకుంది. గట్టు మీద ఉన్న చెట్లన్నీ పూనకం వచ్చినట్లుగా పైకి కిందకి ఊగసాగాయి. అనుకోకుండా ఏర్పడిన ఈ పరిణామానికి ముందు బిత్తరపోయినా తర్వాత తేరుకున్న అభిరామ్ టార్చ్ లైట్ సాయంతో జాగ్రత్తగా నడవసాగాడు. మట్టి రోడ్డు పూర్తయ్యాక వచ్చిన పంట కాలువ దాటి అవతలి వైపు చేరుకున్నాడు. గట్టు మీద కొంచెం కొంచెం దూరంలో ఏపుగా పెరిగిన కొబ్బరి చెట్లు, తాడి చెట్లు కనిపించసాగాయి. పొలానికి చివరగా వాడకం లేని బావి ఒకటి కనిపించింది. పరిసరాలు జాగ్రత్తగా చూసుకుంటూ గట్టు మీద నడుస్తూ డాబా దగ్గరికి చేరుకున్నాడు. ఆ డాబాని చూస్తుంటే బాగా బతికిన కుటుంబమే అందులో నివసించినట్లుగా అనిపించింది. గుండ్రంగా పోతపోసిన పెద్ద పెద్ద సిమెంట్ స్తంభాలు పట్టించుకునేవారు లేక అక్కడక్కడా పెచ్చులుడిపోయాయి. డాబా అంతా పైనేమీ లేకుండా టాపులేని జీపులాగా ఉంది. మొండి గోడల్లో నుంచి మొలిచిన రావి చెట్లు, బొప్పాయి మొక్కలు ఉండాలో పడిపోవాలో తెలియక గాలికి అదోరకంగా ఊగుతున్నాయి.
టార్చ్ లైట్ సాయంతో లోపలికి ప్రవేశించాడు. వాన వచ్చినా తడవకుండా ఉండే ప్రాంతాన్ని శుభ్రం చేసుకుని అక్కడ కూర్చున్నాడు. కాసేపటికి గాలి తగ్గి వాన మొదలైంది. కన్ను పొడుచుకుని చూసినా కనిపించని కటిక చీకటి, ధారగా కురుస్తున్న వాన, దానికి తోడైన ఈదురుగాలి, అన్నిటినీ చూస్తుంటే సన్నగా వెన్నులో నుంచి వణుకు మొదలైంది. పెద్దవాళ్లు చెప్పినట్లుగా వెనక్కెళ్తే బాగుండోదేమో అనిపించింది. ఒకవేళ అలా జరిగితే తన కొలీగ్ తనను బతకనిస్తాడా? వేళాకోళం చేసి అందరి ముందు అవమానం చేయడు? అది భరిస్తూ అక్కడ తను ఉద్యోగం చేయగలడా? అయినా అమ్మ మాట వినకుండా వచ్చినందుకు తగిన శాస్తి జరిగింది. దీపావళి పండక్కి రెండు రోజులు ముందుగానే రమ్మంది అమ్మ. పందెం విషయం చెప్తే ఎక్కడ భయపడుతుందోనని ఆఫీసులో అర్జెంటు పనుందని అబద్ధం చెప్పాడు. ఆలోచనలు రకరకాలుగా సాగుతున్నాయి మనసులో. అనుకోకుండా వచ్చిన కునుకు వల్ల ముందుకు తూలిపడి లేచి సర్దుకు కూర్చున్నాడు. ఇంతలో ఎవరో తన మీదకి వేగంగా వస్తున్నట్లు అనిపించింది. భీతిల్లిపోయాడు అభిరామ్. కంగారు నుంచి తేరుకుని టార్చ్ లైటు అటువైపు వేసిన అభిరామ్కి గుండె ఆగినంత పని అయింది. జుట్టు గెడ్డం బాగా పెరిగిపోయి ఎర్ర కళ్లతో టార్చ్ లైటు వెలుతురులో భయంకరంగా కనిపించింది ఒక ఆకారం. భయంతో వెన్ను జలధరించింది అభిరామ్కి. ఒక్కసారిగా పక్కకి వంగడంతో ఆ ఆకారం విసిరిన బండరాయి తన మీద పడకుండా తప్పించుకోగలిగాడు. జరుగుతున్నదేమిటో అర్థం కాలేదు అభిరామ్కి. అతని చేతుల్లో మరణించడమా లేక ప్రతిఘటించి ప్రాణాలు నిలుపుకోవడమా? మెదడు చురుగ్గా ఆలోచించసాగింది. చేతికి ఏది దొరికితే దానితో ఎదురుదాడికి దిగాడు. ఎవరు గెలుస్తున్నారో, ఎవరి మీద ఎలాంటి ఆయుధం పడుతుందో కూడా ఆ చీకట్లో అర్థం కావటం లేదు. కాసేపటి తర్వాత నేల మీద దబ్బున పడినట్లుగా చప్పుడు రావటంతో టార్చ్లైట్ సాయంతో అటు చూసిన అభిరామ్ ఊపిరి పీల్చుకున్నాడు. కొన ఊపిరితో రక్తపు మడుగులో కొట్టుమిట్టాడసాగింది ఆ ఆకారం. ఇన్నాళ్ళు జనం అనుకుంటున్నట్లుగా ఇక్కడ తిరిగేది దెయ్యాలు భూతాలు కాదు, మనిషేనన్నమాట. ఆ ఊరి మీద ఇతనికెందుకో పగో, వాళ్ళని ఎందుకు భయపెడుతున్నాడో అర్థం కాలేదు. పైగా ఇప్పుడు బయటికెళ్ళి ఇతని గురించి చెప్పినా ఎవరూ నమ్మేలా లేరు. ఉదయమయ్యాక ఈ శవాన్ని చూసిన ఊరి ప్రజలందరూ ఇతన్ని కూడా దెయ్యమే చంపిందని అనుకుంటారు.
మనిషి వల్లే సాటి మనిషి అర్థం లేని భయాలతోనూ స్వార్థం నిండిన ఆలోచనలతోనూ బతుకుతున్నారు. కనిపించని దెయ్యాల కంటే అణువణువు విషం నింపుకుని తిరుగుతున్న మనుషులే నిజమైన దెయ్యాలు అనుకున్నాడు అభిరామ్. సాటి మనిషిని చైతన్యపరచాల్సిందిగా పోయి ఇంకా చీకట్లోనే బతికేలా చేస్తున్నారు. సరదాగా కాసిన పందెమే అయినా తన గెలుపు కంటే ఊరి ప్రజలు ఊపిరి పీల్చుకుంటారనే ఆలోచన సంతోషం కలిగించింది అభిరామ్కి. తనలో తానే నవ్వుకుంటూ ఉదయం కోసం ఎదురు చూడసాగాడు. మీరిచ్చిన ఆతిథ్యానికి, నా పైన చూపించిన పుత్రప్రేమకి ధన్యవాదాలు అన్నాడు బట్టలు సర్దుకుంటూ. నువ్వు క్షేమంగా వచ్చావు బాబూ. ఒంటరిగా గాలివానలో చీకట్లో ఎలా ఉన్నావోనని మేమిద్దరం సరిగ్గా నిద్ర కూడా పోలేదు అన్నాడు రాఘవయ్య. అభిరామ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాసేపటి తర్వాత, ఈ రోజు నుంచి మీరు నిశ్చింతగా నిద్రపోవచ్చు. దట్టంగా అలుముకున్న చీకటి తెరలన్నీ తొలగిపోయి ప్రతి గుమ్మంలో దీపాలు తోరణాల్లా వెలుగుతాయి. ఇన్నాళ్ళు మీరంతగా అనవసరంగా భయపడ్డారు. ఆ డాబాలో దెయ్యాలు లేవు, భూతాలు లేవు. నేను క్షేమంగా తిరిగి రావడమే దానికి నిదర్శనం అన్నాడు అభిరామ్. కొన్ని విషయాలు నిరూపించడానికి ఆధారాలు కావాలి, మరికొన్ని విషయాలు నమ్మకాల మీద సాగిపోతుంటాయి. ఈ ఊరంతా అక్కడేదో ఉందని నమ్ముతున్నారు. ఇప్పుడు నీ విషయం ఊరంతా తెలిసి భయపడడం మానేస్తే మా ఊరికి నిజంగానే పండుగ వచ్చినట్లవుతుంది బాబూ అన్నాడు రాఘవయ్య. ఇద్దరికీ నమస్కరించి అక్కడి నుండి బయలుదేరాడు అభిరామ్. ఇదండి డాక్టర్ జడా సుబ్బారావు గారి కథ పందెం. ఈ కథ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు రెండు వేల పద్దెనిమిదిలో సంచిక అనుబరుడు అంతర్జాల పత్రికలో ప్రచురింపబడిన కథ.